Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అరటికాయతో బజ్జీలు ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ స్నాక్ గాను చక్కగా ఈ విధంగా మనము అరటికాయలతో బజ్జీలు కానీ చేసి పెట్టామంటే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఆలు బజ్జీ కంటే కూడా ఎంతో రుచిగా ఉండే ఈ అరటికాయ బజ్జీను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూసేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ విధంగా నేను 2 అరటికాయలను పచ్చివి తీసుకున్నాను. ముందర వెనక ఈ విధంగా అయితే తొడమలు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత సైజ్ అయితే బజ్జీలు కావాలో అంత సైజుగా ఇలా కాయల్ని కట్ చేసుకొని దీనిపైన ఉన్న స్కిన్ ఈ విధంగా మొత్తం నైఫ్ తోటి ఈ విధంగా కట్ చేసామంటే అంత కూడా స్కిన్ పోతుంది. మీరు ఒకవేళ స్కిన్తో పాటు చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు, కాకపోతే బజ్జీలకి స్కిన్ రిమూవ్ చేస్తేనే చక్కగా ఉంటుంది. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేలాగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కానీ చేసుకున్నామంటే ఇవి చక్కగా ఉడుకుతాయి, అలాగే మనకి బజ్జీలు కూడా కరెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న వాటర్లోనే ఈ విధంగా కట్ చేసుకున్న అరటికాయలను ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని తీసేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి చక్కగా ఇదంతా కూడా బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల అరటికాయలు చప్పగా ఉండకుండా ఇవి కూడా కాస్త టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడానికి శనగపిండి నేను ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను, జల్లించి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మనకి ఏదైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా బజ్జీలు తిన్నప్పుడు అలా ఏమీ లేకుండా ఉంటుంది, చక్కగా డైజెస్ట్ కూడా అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు, కలర్ కోసము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీల బ్యాటర్ ఎలాగైతే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా చక్కగా ఇలా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి, ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి, అలాగని పల్చగా కూడా ఉండకూడదు. మనకి మనం వేసే బజ్జీలు కానీ మిరపకాయలు కానీ ఆలు కానీ ఇలాంటి అరటికాయలు కానీ వాటికి కోట్ అయ్యే విధంగా బ్యాటర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. బజ్జీలను ఫ్రై చేసుకోవడానికి కడాయిలోని ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇలా ఆయిల్ ఇలా వేడిగా అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఇలా ఒక పీస్ తీసుకొని శనగపిండిలో బాగా కోట్ చేసుకొని మరి మందంగా కాకుండా కాస్త పల్చగా కోట్ చేసుకొని ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అరటికాయ ముక్కలు కడాయికి సరిపడా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నామంటే త్వరగా ఇవి ఫ్రై అయిపోతాయి, అరటికాయ లోపల పచ్చిగానే ఉంటుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కానీ ఇలా ఫ్రై చేసుకున్నామంటే అరటికాయ కూడా చక్కగా కుక్ అవుతుంది ఆయిల్లోని. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా రెండు వైపులాను ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఇదే ప్రాసెస్లోనే మిగతా అరటికాయ ముక్కలన్నిటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా అన్నిటినీ అరటికాయ ముక్కల్ని అయితే బజ్జీలాగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని మనకు కావాలనుకుంటే దీనిపైన కారం పొడి అయినా చల్లుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఇదే విధంగానే ఉల్లిపాయలు పెట్టుకొని అయినా కూడా తినొచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండే ఈ అరటికాయ బజ్జీలని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.